హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో షాపింగ్ అండి అంతా కూడాను. అయితే మనం ఒక గిఫ్ట్కి కొనాలంటే కనుక పెళ్ళికైనా ఏదైనా ఫంక్షన్కైనా సరే గుర్తుగా ఉండాలని, లేదంటే మనకి కొత్త ఇంట్లో కావాల్సిన సామాన్లు అయినా సరే ఏ టు జెడ్ అన్నీ కూడా ఉండే ఈ సనత్ నగర్ షాపింగ్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అక్కడికైతే వచ్చాము. అసలు ఎందుకు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోతూ మాట్లాడుకుందాము. ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా మనకి గ్రైండర్లు అంటారండి. పెద్ద పెద్ద గ్రైండర్లు హోటల్స్కి వాటికి వాడతారు కదా, అవి మాట. అయితే ఇక్కడ మనకి ఒక్క ప్లాస్టిక్ తప్ప మిగతా ఎన్ని ఐటమ్ అండి, సేవండి, స్టీలు, ఇత్తడి, రాగి ఏదైనా సరే మళ్ళీ మనకి రీసైకిల్ చేస్తారన్నమాట. మన దగ్గర ఏదైనా పాత వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేస్తే వాటి ఖరీదు ఎంత అని చెప్పి కడతారండి. ఆ వచ్చిన మనీతో మళ్ళీ మనం అక్కడే షాపింగ్ అనేది చేసుకుని కొత్త సామాన్లు చక్కగా తీసుకెళ్ళొచ్చండి. చాలా బాగుంటుంది. పాత సామాను ఏమున్నా కూడా చక్కగా తెచ్చుకొని ఇక్కడ మార్చుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇంకా ఇక్కడ మొత్తం ఇత్తడి, రాగి, స్టీలు, గాజు అన్నీనండి. ఇది లేదు అనకుండా హోటల్కి కావాల్సినవి ఏంటి, ఒక ఇంటికి కొత్త ఇంటి కాపురానికి కావాల్సినవి ఏంటి, ఒక టెంపుల్కి కావాల్సినవి ఏంటి అని ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడ దొరుకుతాయండి వస్తువులు అనేవి. అందులోనూ నాకు ఇష్టమైతే ఏంటంటే గాజు, ఇత్తడి, తర్వాత స్టీల్ అండి. ఈ మూడిట్లో నేను ఎక్కువగా వాడతాను. నాకు చాలా చాలా ఇష్టం అండి ఈ మూడు అంటేనే. ఇంకా ఇదిగోండి చూడండి ఎంత అందంగా ఉన్నాయంటే ప్రతిదీ కూడా అసలు చిన్న దాని నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయండి ప్రతిదీ కూడాను. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు, హై క్వాలిటీ వరకు కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక గిఫ్ట్ ఐటమ్గా ఏదైనా ఫంక్షన్కి కావాలన్నా కూడాను వందల్లో మనకి కావాలంటే స్టాక్ అనేది వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. ఏదైనా ఫంక్షన్ నిమిత్తం తీసుకున్న స్టీల్ కానీ, రాగి, ఇత్తడి, సేవండి ఏవైనా సరే ఆ సామాన్ల మీద గుర్తుగా మనకి పాతకాలం అప్పుడు పేర్లు రాయించుకునేవారు కదండి. ఆ పేర్లు కూడా ఇక్కడ రాస్తారండి. రాసిన తర్వాత ఆ వస్తువుని మళ్ళీ గిఫ్ట్ ప్యాకింగ్ చేసేసి పార్సిల్ చేయమంటే కూడా చేస్తారండి. చాలా చాలా అవైలబుల్గా ఉంటుంది. ఇది గత నాకు తెలిసైతే ఒక ముప్పై సంవత్సరాల పైనేనండి ఈ స్టీల్ సామాను ఫ్యాక్టరీ అనేది వచ్చింది ఇక్కడ. దీన్ని సనత్ నగర్ స్టీల్ సామాను షాపు అంటారండి. మామూలుగా దీని పేరు వచ్చేసరికి అగారోమెటిక్ అండి. అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఎలక్ట్రానిక్ సామాన్లు కూడా ఉంటాయి. అంటే మిక్సీలు, గ్రైండర్లు, మనం ఐరన్ చేసుకునే ఇస్త్రీ బాక్సులు అన్నీనండి. ఇంక ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి మనకి. ఇక్కడ వచ్చేసరికి బీడు, తర్వాత మనకి మట్టితో చేసినవి కూడా దొరుకుతాయండి. తర్వాత ఇక్కడ మళ్ళీ ఐరన్తో కడాయిలు ఉంటాయి కదా, అవి కూడా మొత్తం అన్నీ ఉంటాయండి. ఏది లేదన్నట్టుగా ఉండదు. అయితే అన్నీ కూడా యూనిక్గా ఉంటాయండి. మోడల్స్ మాత్రం చాలా చాలా లేటెస్ట్ మోడల్స్ అయితే ఉంటాయి. మనకి ఎప్పుడైనా ఏదో ఒకవేళ మార్చుకోవాలనుకున్నా కూడా, కొత్త సెట్ అంతా పెట్టుకోవాలనుకున్నా కూడా ఏ మోడల్ ఉందని ఇక్కడికి వచ్చి చూసుకుంటే అన్నీ దొరికేస్తాయండి. అయితే నేను వచ్చింది ఎందుకంటే ఊరైతే వెళ్తున్నానండి. తమ్ముడు వాళ్ళది గృహప్రవేశం ఉన్నది. తర్వాత ఇంకా మ్యారేజ్ అయితే ఉంది, మ్యారేజ్కి మనం గిఫ్ట్ కూడా ఇస్తాం కదా, ఇంకా గిఫ్ట్ కొనటానికి అని చెప్పేసి వచ్చామాట. అయితే గృహప్రవేశానికి కావాల్సిన వస్తువులు కూడా ఇక్కడ ఏ టు జెడ్ అండి, ఇది లేదనకుండా అన్నీ ఉంటాయి. ఫోటో ఫ్రేమ్తో సహా డెకరేషన్ ఐటమ్స్తో సహా అన్నీ ఉంటాయండి. అయితే one of the best place అని చెప్పచ్చండి ఇక్కడైతే. ఎందుకంటే మనకి ఎక్కడ బయట తీసుకున్నా కూడా ఆ క్వాలిటీ అనేది మనకి ఆ రేట్ అనేది చాలా తేడా ఉంటుంది ఇక్కడికి అక్కడికి. నేనైతే ఒక ట్వంటీ టూ ఇయర్స్ క్రితం నేను ఇంట్లోకి ప్లేట్స్, మనం భోజనం తినే ప్లేట్స్, గ్లాసులు, కూరగిన్నెలు ఉంటాయి కదా, అవి తీసుకోవడానికి అని చెప్పి వచ్చానండి. అప్పుడు తీసుకున్నాను. అసలు ఇప్పటికీ కూడా ఆ స్టీల్ క్వాలిటీ అనేది అస్సలు తగ్గదండి, అసలు పాడవడం అంటూ లేదు. అసలు ప్లేట్స్ కానీ ఆ గిన్నెలు కానీ అసలు చాలా చాలా బాగున్నాయి. దానికన్నా వెనక కొన్నవి ఏంటంటే పగిలిపోవడం కానీ లేదంటే చిన్న చిన్న హోల్స్ పడడం, అలా వంకరగా అవ్వడం అలాంటివన్నీ ఉండేయండి. కానీ ఇవి మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అందుకనే చెప్పి మీకైతే చెప్తున్నానండి. మీరు ఎవరైనా కొత్తగా తీసుకోవాలనుకున్న వాళ్ళైతే కనుక ఏ చిన్న వస్తువైనా సింగిల్గా ఇస్తారు, మనకి బల్క్లో కావాలంటే బల్క్లో కూడా ఇస్తారండి. చాలా బాగుంటుంది. అసలు యూనిక్ మోడల్స్ ఉంటాయండి, అన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ అయితే ఉంటాయి. చాలా బాగుంటుంది. అందుకని చెప్పి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా చాలా ఉందండి. అయితే నేను ఓన్లీ ఇత్తడి సామానం దగ్గర ఆగిపోయాను కాబట్టి ఇది ఒక్క ఫ్లోర్ మీకు చూపిస్తున్నాను. తర్వాత గాజు ఐటమ్ వచ్చేసరికి అయితే అసలు డిఫరెంట్ డిఫరెంట్ అండి, అంతా కూడా హై క్వాలిటీలో నుంచి లో క్వాలిటీ వరకు కూడా అన్నీ దొరుకుతాయండి. చాలా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసరికి తులసమ్మ దగ్గర పెట్టుకుంటాం కదా దీపాలు, అవండి. దానికి కొండెక్కకుండా చక్కగా నిలిచి ఉంటుందండి దీపం అయితే. నూనె ఇలా కాస్త మధ్యలో వేసుకుని ఒత్తి వెలిగించుకున్నామంటే చాలాసేపు వెలుగుతుంది. మనకి గాలి కూడా వర్షానికి దేనికి కూడా ఇబ్బంది లేకుండా దీపం అనేది అలా వెలుగుతూ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది ఒకటి అయితే తీసుకున్నాను నేను. ఇంకా నెక్స్ట్ ఏం తీసుకున్నాను, పూజ సామాను, ఆ తర్వాత పాలు పొంగించడానికి ఎలాంటి గిన్నెలు తీసుకున్నాను ఏంటి, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ నేను వీడియోస్లో అప్లోడ్ చేస్తానండి. అయితే ఇంకా గాజు సామానం అయితే భలే ఉంటాయండి, నాకు చాలా చాలా ఇష్టం. అవి మెయింటైన్ చేయడం కష్టం అని చెప్పేసి చాలామంది స్టీల్ డిన్నర్ సెట్స్ అలాంటివి వాడతారండి. గాజు ఐటెంలో కూడాను అసలు ఎక్స్పెన్సివ్ ఉంటాయండి, అసలు కళ్ళు చెదిరిపోతాయి, చాలా బాగుంటాయి. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు కూడా మనం పెట్టుకోవాలి పెట్టుకోవాలనుకున్నాము ఆ రేట్లో అనుకున్న రేట్లో ప్రతి ఒక్కటి ఉంటుందండి. అయితే కొత్తగా మనకి ఇక్కడ సనత్ నగర్లోనే కాదండి, చాలా చాలా బ్రాంచ్లు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ వచ్చేసరికి సనత్ నగర్ది చాలా పెద్ద బిల్డింగ్ అన్నమాట. ఒక బిల్డింగ్లు ఉంటాయండి, ఒక్కొక్క దాంట్లోనూ నాలుగు ఫ్లోర్లు ఐదు ఫ్లోర్లు ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి. అసలు చూడటానికి ఏదో ఒక ఎగ్జిబిషన్ లాగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ వస్తారండి, చిన్నవాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు వస్తారు. చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు పట్టుకెళ్తూ ఉంటారండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే కనుక నాకు చాలా one of the best place అండి షాపింగ్. మనం ఏ ఒక చిన్న వస్తువు తీసుకోవాలనుకున్నా, పెద్ద వస్తువు తీసుకోవాలనుకున్నా చాలా మంచి ప్లేస్ అనేది అండి ఇది. కాబట్టి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా మీకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఒక్కసారి అయితే రండి, చాలా బాగుంటుంది. ఇదేదో నేను పబ్లిసిటీ కింద కాదండి, కాకపోతే మనమంతా కూడాను ఏదైనా ఒక మంచి ప్లేస్లో ఒక మంచి వస్తువు దొరుకుతుందంటే మనం ఇంకొకరిని తీసుకెళ్ళి వాళ్ళకి ఇక్కడ బాగుంటుందని చెప్పడం కామన్ కదండి. దాని గురించి చెప్తున్నాను తప్ప ఇంక దీనికి పబ్లిసిటీ అనేది అవసరం లేదండి. ఎందుకంటే ఇది నిన్న మొన్న వచ్చిందైతే కాదు, చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ మనకి ఏంటంటే హోల్సేల్గా కావాలనుకున్నా కూడా ఇస్తారండి. తర్వాత మనకి ఎక్కువగా మనకి గిఫ్ట్ ఐటమ్స్ ఉంటాయి. హోటల్ ఒక హోటల్ పెట్టాలనుకున్న హోటల్ సంబంధించిన వస్తువులు కూడా అన్నీ కూడా ఇంక ఏ టు జెడ్ ఇక్కడ నుంచి మనం చక్కగా పట్టుకెళ్ళి హోటల్ పెట్టేసుకోవచ్చు. ఆ టైప్లో ఉంటుందండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే అసలు చెప్పక్కర్లేదండి, చాలా మట్టుకి ఆల్మోస్ట్ ఇక్కడికే వస్తారు. ఇంకా వేరే వేరే ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక కంపల్సరీ హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక్కసారి అయితే వెళ్ళండి, సరదాగా మీకే అర్థమవుతుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడే మనకి స్టీల్ అండి. స్టీల్ అయితే ఎంత మంచి క్వాలిటీ ఉంటుందంటే నేనైతే కొన్న ప్రతి స్టీలు కూడా అసలు ఇప్పటికీ కూడా అస్సలు పాడవలేదండి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. అందులోనూ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మాట. ఇదంతా కూడా స్టీల్ సామాన్ ఫ్లోర్ అండి. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క ఐటెం ఉంటుందని చెప్పాను కదా, అలా మాట. అయితే ప్లాస్టిక్ కూడా ఉంటుంది, కానీ మనకి ఏంటంటే మామూలుగా మనకి మైక్రో ఓవెన్లో పెట్టుకునే టైపు అలాగా ఉంటాయండి. మరి చీప్ క్వాలిటీ మా ప్లాస్టిక్ కాకుండా మనకి మంచి మెటీరియల్ అయితే దొరుకుతుందన్నమాట ఇక్కడ. నేనైతే ఇక్కడ ఇత్తడి సామాను అయితే చూస్తున్నానండి. నేను గృహప్రవేశానికి ఏం తీసుకున్నాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు అయితే అప్లోడ్ చేస్తాను. తర్వాత ఇంకా పెళ్లి వారికి అయితే ఒక మంచి డిన్నర్ సెట్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ డబ్బులు ఇస్తే మనకి ఏంటంటే అందరూ డబ్బులు ఇవ్వడంతో ఏదో ఖర్చుకి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ వస్తువు అనేది ఏంటంటే చాలా తక్కువ మంది ఇస్తూ ఉంటారు కదా, మనకి అది వాడుకోవడానికి యూజ్ అవుతుంది. కొత్త కాపురం కాబట్టి వాళ్ళకి ఇంట్లో ఏదైనా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా గమ్మున పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి డిన్నర్ సెట్ అయితే తీసుకున్నానండి వాళ్ళకి. ఇంకా ఈ షాపింగ్ అంతా కూడా మీకైతే బాగుంటుంది. ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్కి ఎవరైనా వచ్చినప్పుడు చక్కగా హైదరాబాద్ వచ్చినప్పుడు చార్మినారు, ఇవి మన జూ పార్కు, గోల్కొండ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటారు కదా వచ్చినప్పుడు. అలా కాకుండా ఇది కూడా ఒక ప్లేస్ అనుకోండి. ఇది దీన్ని కూడా ఒకసారి అయితే వచ్చి చూసుకోండి. మన ఆడవాళ్ళకైతే చాలా మంచి ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. చాలా బాగా నచ్చే ప్లేస్ కాబట్టి మీకైతే నేను ఇంతలా చెప్తున్నాను. ఇదండి ఈ వీడియోలో మీకు నేను పూర్తిగా చెప్పానని అనుకుంటున్నాను. ఐటమ్స్ అన్నీ మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, చాలా మంచి క్వాలిటీ ఉంటాయి, ప్రైస్ కూడా మనకి బడ్జెట్లో ఉంటాయి అన్నమాట. ఇదండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఉంటానండి మరి.